జూన్ ముప్పై క్రైస్తవ భార్య. నశించిన భర్తను తిరిగి సంపాదించుకునేది భార్య యొక్క సౌశీల్యం మరియు నడవడి. వాదములు కావు గాని లోబడడం, అర్థం చేసుకోవడం, ప్రేమించడం, దయగా ఉండడం మరియు ఓర్పు వహించడం లాంటి వైఖరులు. ఈ గుణాలు తయారు చేయబడవు; అవి మనం దేవునికి మరియు ఒకరికి ఒకరం లోబడినప్పుడు కలిగే ఆత్మ ఫలాలు. పవిత్రత మరియు గౌరవ భావం కలిగిన క్రైస్తవ భార్య తన జీవితంలో దేవుని సౌశీల్యాన్ని కనబర్చి, తన భర్తను క్రీస్తును నమ్ముకునేలా ప్రభావితం చేస్తుంది. దైవభక్తిగల భార్య మరియు తల్లికి సంఘ చరిత్రలో కనిపించే అత్యంత గొప్ప ఉదాహరణల్లో ఒకటి సెయింట్ అగస్టీన్ తల్లి అయిన మోనికా. మోనికా సాక్ష్యాలను, ప్రార్థనలను ఆమె తన కుమారుడు మరియు భర్త ఇద్దరినీ సంపాదించుకోవడానికి దేవుడు వాడుకున్నాడు. అయితే ఆమె భర్త తాను చనిపోవడానికి కొద్ది కాలం ముందు దాకా మారు మనసు పొందలేదనుకోండి. అగస్టీన్ తన కన్ఫెషన్స్లో ఇలా రాసుకున్నాడు, ఆమె అతన్ని తన ప్రభువుగా సేవించింది; అతన్ని నీ వద్దకు తేవడానికి తన సంభాషణ నడవడితో నిన్ను ప్రకటిస్తూ ఆమె చూపాల్సిన శ్రద్దంతా చూపింది. ఆమెకు తన భర్త పట్ల భయభక్తులతో కూడిన పవిత్రత ఉండేలా నీవు అలా ఆమెను అలంకరించావు. బైబిల్ ఇలా చెబుతుంది, అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి రెండు వరకు. ఇవి కూడా చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయమంతా, సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై ఒకటి వరకు. చేయాల్సిన పని: నేటి వాక్య భాగం చదవకుండా అందులో చెప్పబడిన భక్తిగల భార్య యొక్క ఐదు గుణాలను రాయగలరేమో చూడండి. మీకు తట్టే ఇతర గుణాలను చేర్చండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.